Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఇప్పుడు ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ వాడుతున్నారు. చిన్న పెద్ద ఆడ మగ అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోతున్నారు. సోషల్ మీడియాలో ఉండే ఇన్స్టా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్, ఓటీటీ ప్లాట్ఫామ్ మీద వచ్చే సినిమాలు ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. సోషల్ మీడియా వల్ల ఎన్ని అనర్థాలు ఉన్నాయో అన్ని లాభాలు కూడా ఉన్నాయి. కాకపోతే మంచి చెడు అనేది మన మీద ఆధారపడి ఉంది. పోలీసులు సాల్వ్ చేయలేని ఒక కేసుని సోషల్ మీడియాలోని Instragram సాల్వ్ చేసింది. ఈ నిజమైన సంఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని హర్దోయ్ అన్న జిల్లాలోని ఒక గ్రామంలో జరిగింది. హర్దోయ్ జిల్లాలోని ఒక గ్రామంలో షీలా అనే యువతి ఉండేది. షీలాకి జితేంద్ర కుమార్ ఉరఫ్ బబ్లు, జితేంద్ర కుమార్ని బబ్లు అని ముద్దుగా పిలుచుకుంటూ ఉండేవారు. షీలాకి బబ్లుకి రెండు వేల పదిహేడవ సంవత్సరం ఏప్రిల్ నెలలో పెళ్ళయింది. ఇది పెద్దలు కుదిర్చిన వివాహం. పెద్దలు కుదిర్చిన పెళ్ళైనప్పటికీ బబ్లుకి షీలాకి ఈ పెళ్లి ఇష్టమే. పెళ్ళైన తర్వాత కొన్ని రోజుల పాటు వీళ్ళ సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోయింది. రెండు వేల పదిహేడు నవంబర్ నెల వచ్చేసరికి షీలా నాలుగు నెలల గర్భవతి. జనరల్గా మన భారతదేశంలో గర్భవతి అయిన తర్వాత ప్రసవం కోసం పుట్టింటికి పంపించడం ఆనవాయితీ. అదేవిధంగా షీలాను కూడా ప్రసవం కోసం బబ్లు తల్లిదండ్రులు షీలాని పుట్టింటికి పంపించారు. షీలా పుట్టింటికి వచ్చిన ఆనందం ఒకవైపు, మరోపక్క భర్త పక్కన లేడనే విచారం మరొకవైపు. ఎందుకంటే జనరల్గా గర్భంతో ఉన్న భార్యలు భర్త పక్కనుంటే ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు చెబుతూ పుట్టబోయే బిడ్డ కోసం ఎన్నో కలలు కంటూ ఉండడం అదొక చెప్పలేని దివ్యానుభూతి. సరే, రోజులు గడుస్తున్నాయి. కొన్ని రోజులైన తర్వాత షీలా అత్తమామల దగ్గర నుంచి షీలాకి కాల్ వచ్చింది. అమ్మా, బబ్బులు పొద్దుననంగా ఇంటి నుంచి బయటికి వెళ్ళాడు, సాయంత్రం అవుతుంది, ఇంటికి తిరిగి రాలేదు, నీ దగ్గరికి ఏమన్నా వచ్చాడని అడిగితే షీలా ఆశ్చర్యపోతూ, అబ్బే అత్తయ్య నా దగ్గరికి రాలేదని చెప్పింది. మరి నీ దగ్గరికి రాకుండా ఇంకెక్కడికి వెళ్ళి ఉంటాడు? సరే అని బబ్బులు తల్లిదండ్రులు ఫ్రెండ్స్కి బంధువులకి రొటీన్గానే అందరికీ కాల్ చేసి అడిగితే ఎవరు కూడా తమ దగ్గరికి రాలేదని చెప్పారు. సరే, బబ్లు ఎక్కడికైనా వెళ్ళుంటాడు, తిరిగి వచ్చేస్తాడులే అని రెండు రోజుల పాటు వెయిట్ చేశారు. రెండు మూడు రోజులు అవుతున్న బబ్లు ఇంటికి తిరిగి రాకపోయేసరికి బబ్లు తల్లిదండ్రులు చేసేదేమీ లేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. బబ్లు ఆచూకీ మాత్రం దొరకట్లేదు. కొన్ని రోజులైన తర్వాత బబ్లు తల్లిదండ్రులు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరో కంప్లైంట్ ఇచ్చారు. అది ఏంటంటే, తమ కొడుకు అదృశ్యమై పోవడం వెనుక భార్య షీలా పాత్ర ఉంది, షీలాని బబ్లుని హత్య చేసి ఈ విషయం దాటిపెట్టిందని కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు ఆ కంప్లైంట్ కూడా నమోదు చేసుకుని షీలాని విచారించారు. షీలానేమో ఇక్కడ నాలుగు నెలల గర్భవతి. షీలా, నేను నా భర్తని ఎందుకు హత్య చేస్తాను, నా భర్త కనిపించట్లేదని నేను ఇక్కడ ఆందోళన చెందుతుంటే మీరు నా మీద అభాండం వేస్తారా, నా అత్తమామలు నా మీద ఇలా అభాండం వేస్తారా అని పోలీసులు సమాధానం చెప్పింది. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. మరోపక్క బబ్బులు అదృశ్యమైపోయాడా లేకపోతే ఎక్కడికి వెళ్ళాడు ఏంటన్న సంగతి పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇక్కడ షీలా మీద కేవలం ఆరోపణ ఉంది తప్పితే ఎటువంటి సాక్ష్యాలు లేవు.
కాకపోతే షీలా మీద ఒక హంతకురాలన్న ముద్ర ముద్ర పడిపోయింది. ఇక్కడ బబ్లు తల్లిదండ్రులు షీలానే బబ్లుని చంపేసి దాచిపెట్టిందని వీళ్ళ నమ్మకం. ఇక్కడ షీలానేమో తన భర్త కనిపించట్లేదు, గర్భంతో ఉంది అన్న బాధ, ఆందోళన మరోవైపు. రోజులు గడుస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం వచ్చేసింది. పోలీసులు మరోపక్క ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నారు. కానీ బబ్లు గురించిన సమాచారం ఏమీ దొరకట్లేదు. ఈ క్రమంలో నెలలు నిండాయి. షీలా ఒక పన్నంటి మగబిడ్డని ప్రసవించింది. ప్రసవించింది తన కొడుకును చూసుకుని షీలా ఎంతో మురిసిపోయింది. మరోపక్క చెప్పలేని బాధ. ఈ టైంలో తన భర్త పక్కనుంటే తన కొడుకును చూసి ఎంతో మురిసిపోయేవాడు. కానీ బబ్లు అసలు ఎక్కడికి వెళ్ళాడు, ఏమైపోయాడు, బతుకున్నాడా లేకపోతే చనిపోయాడా, ఇలా ఎన్నో అనుమానాలు, సందేహాలు. ఇక్కడేమో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి. కానీ బబ్బులకి సంబంధించిన సమాచారం ఏది పోలీసులకు తెలియటం లేదు. దాంతో కాలం గడుస్తున్న కొద్దీ పోలీసులు కూడా ఆ కేసు గురించి దగ్గర దగ్గర దర్యాప్తు చేయడం మర్చిపోయారు. చల్లబడిపోయింది. కాలం గడిచింది, నెలలు సంవత్సరాలు గడిచిపోయాయి, ఏడు సంవత్సరాలు గడిచిపోయాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వచ్చేసింది. దాదాపుగా అందరూ బబ్లు బహుశా చనిపోయి ఉంటాడని అందరూ భావించారు. లేదా షీలానే హత్య చేసిందని ఇక్కడ బబ్లు తల్లిదండ్రులు అదే అనుమానంతో ఉన్నారు. ఇక్కడ షీలా కూడా ఈ కాలంతో పాటు తను కూడా కొద్దిగా మారింది. కొడుకు కూడా ఏడు సంవత్సరాల వయసు వచ్చేసింది. షీలా తల్లిదండ్రుల వద్దే ఉంది. తల్లిదండ్రులు షీలాని పోషిస్తున్నారు. షీలా కూడా అందరిలాగే మొబైల్ ఫోన్ తీసుకుంది. మొబైల్ ఫోన్లో ఇన్స్టాలో వచ్చే రీల్స్, ఫేస్బుక్ ఇవన్నీ చూస్తూ ఉండేది. ఈ క్రమంలో లాస్ట్ మంత్ అంటే ఆగస్టు నెలలో షీలా యథాలాపంగా తన ఫోన్లో ఇన్స్టాలో రీల్స్ అవి చూస్తూ ఉంది. అలా చూస్తున్నప్పుడు ఒక రీల్ మీద దృష్టి పడింది. ఆ రీల్లో ఒక వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి అచ్చం షీలా భర్త బబ్లులాగే ఉన్నాడు. ఏంటిది, తన భర్తేనా అని ఒక్కసారిగా ఆనందంతో ఉబ్బి తబ్బిపోయింది. ఆ రీల్ని, ఆ వీడియోని పదే పదే వంద సార్లు పైగా చూసింది. ఆ ఐడీలోకి వెళ్ళి మరొక రీల్స్, వీడియోలు అవన్నీ చూసింది. ఇక్కడ షీలా ఆనందంతో ఉబ్బి తబ్బిపోతుంది. తన భర్త బతికే ఉన్నాడు. ఇంతకాలం తనని హంతకుడని ముద్ర వేసింది ఈ సమాజం. అత్తమామలు తనని హంతకురాలని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ చూస్తేనేమో తన భర్తే లాగే ఉన్నాడు, లేదు తన భర్తే, ఇలా కన్ఫ్యూజన్లో ఉంది. ఆ రీల్స్లో వచ్చిన వీడియోస్ని పదే పదే వంద సార్లకు పైగా చూసింది. చూసిన తర్వాత తన తల్లిదండ్రులు కూడా ఆ రీల్ చూపించింది. తల్లిదండ్రులు కూడా ఆ వీడియోలో ఆ రీల్స్లో ఉన్న వ్యక్తిని చూసి, అరే ఇతను తమ అల్లుడు బబ్లునే, అలా అచ్చం అలాగే ఉన్నాడు, అచ్చం అలాగే కాదు బబ్లునే అని వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. అలా షీలా బబ్లుకి సంబంధించిన ఫ్రెండ్స్, బంధువులకి అందరికీ, ఇరుగు పొరుగు వారందరికీ ఆ రీల్ చూపించింది, ఆ వీడియో చూపించింది. చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయి, అరే అచ్చం మన బబ్లులాగే ఉన్నాడే, బబ్లులాగా లేదు బబ్లునే అని వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. అప్పుడు షీలా సరాసరి తన అత్తవారింటికి వెళ్ళి అత్తకు కూడా ఆ వీడియో, ఆ రీల్స్ చూపించి, చూడండి అత్తగారు, మీ కొడుకు చనిపోలేదు, మీ కొడుకు బతికే ఉన్నాడని చూపించేసరికి వాళ్ళు కూడా ఆ రీల్ చూసి, అరే మా కొడుకు బతికే ఉన్నాడు, అచ్చం మన బబ్లు లాగే ఉన్నాడు, అరే కాదు కాదని పరీక్ష చూసి బబ్లునేనని వాళ్ళు కూడా నిర్ధారించారు. మరి ఇంతకాలం ఇన్ని సంవత్సరాల పాటు నన్ను హంతకురాలని ముద్ర వేశారు, పోలీస్ స్టేషన్లో నా మీద కంప్లైంట్ చేశారని షీలా సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ రీల్ని ఆ వీడియోని పోలీసులు చూపించి, ఏడు సంవత్సరాల క్రితం నా మీద హత్య కేసు నమోదు చేశారు, అలాగే నా భర్త మిస్సింగ్ కేసు కూడా నమోదు చేశారు, మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కానీ ఇంతవరకు కనుక్కోలేదు, ఇదిగో ఈ రీల్ చూడండి అని ఆ రీల్ చూపించి అందులో ఉన్నది నా భర్త అని చెప్పింది. పోలీసులు కూడా ఆ రీల్ అదంతా చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యంతో పాటు షాక్కి గురయ్యారు. అవును నిజమే, ఏడు సంవత్సరాల క్రితం హత్య కేసు అది నమోదు చేశారు, అదృశ్యం కేసు నమోదు చేశారు, కానీ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎటువంటి ఆచూకీ తెలియలేదు, క్రమక్రమంగా ఆ ఫైల్ మీద దుమ్ము పేరుకుపోయింది అని పోలీసులు ఇదేదో చాలా టిపికల్గా ఉంది, షీలా చెప్తుంది నిజమై ఉండొచ్చు, ఎందుకన్నా మంచిది ఇన్వెస్టిగేషన్ చేస్తామని దుమ్ము పట్టిన ఆ ఫైల్ని దులిపారు. పోలీసులు తలుచుకుంటే చేయలేదేముంది, పోలీసులు ఆ ఇన్స్టాలో ఉన్న ఐడీలు మొత్తం అంతా కెలికారు, ఒకదానొకటి జోడించి మొత్తానికి ఐడి పంజాబ్లోని లుధియానా దగ్గర ఉన్నదని తన సంగతి తెలుసుకున్నారు. అలాగే ఇంటి అడ్రస్ తెలుసుకున్నారు. దాంతో హర్దోలోని పోలీస్ స్టేషన్ సంబంధించిన ఒక పోలీసు బృందం పంజాబ్లోని లుధియానాకు వెళ్ళింది. ఆ ఇంటి అడ్రస్కి వెళ్ళింది, ఇంటి దగ్గరికి వెళ్ళింది, తలుపు తట్టింది. లోపల నుంచి ఒక మహిళ తలుపు తీసింది. పోలీసులు ఇక్కడ జితేంద్ర కుమార్ అంటూ ఉంటాడా అని అడుగుతుండే లోపే లోపల మంచం మీద ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. అతడు ఎవరో కాదు, బబ్లు ఉరఫ్ జితేంద్ర కుమార్. కానీ పోలీసులేమో సివిల్ డ్రెస్లో ఉన్నారు. జితేంద్ర కుమార్ పోలీసులు గుర్తుపట్టలేదు. పోలీసులు జితేంద్రతో నీ పేరు జితేంద్ర కుమార్ అని అడిగితే అవునని చెప్పాడు. ఈ రీల్స్ చేసింది మీరేనా అని అడిగితే అవునన్నారు. అప్పటిదాకా ఒక మహిళ పోలీసుల ముందుంది. ఆ మహిళ ఎవరో కాదు, బబ్లు భార్య, అంటే రెండో భార్య. దాంతో పోలీసులు బబ్లుని, సార్ మీరు దయచేసి మాతో వస్తారా అని బబ్లుని లుధియానా నుంచి హర్దోయిలోని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. బబ్లు వచ్చిన సంగతి తెలుసుకున్న బబ్లు భార్య షీలా, షీలా తల్లిదండ్రులు, షీలా అత్తమామలు అందరూ పోలీస్ స్టేషన్కి వచ్చారు. అందరూ బబ్లు వచ్చేసాడు, బబ్లు వచ్చేసాడని అందరూ సంతోషపడ్డారు. కానీ పోలీసులు బబ్లు మీద మోసం చేశాడని ఒక కేసు, అలాగే మొదటి భార్య బతికుండగా మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండా రెండో భార్యను చేసుకోవడం చట్టరీత్యా నేరం కాబట్టి ఆ కేసు కూడా నమోదు చేసి జైలుకి పంపించారు. ప్రస్తుతం బబ్లు జైల్లో ఉన్నాడు, కేసు అది నడుస్తుంది. సరే, రేపొద్దున్న బబ్లు బెయిల్ మీద కావచ్చు, లేకపోతే శిక్షాకాలం పూర్తి చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మరి షీలా బబ్లుని తన జీవితంలోకి ఆహ్వానిస్తుందా, స్వాగతిస్తుందా?
ఎందుకంటే బబ్లు షీలాకి తెలియకుండా నాలుగు నెలల గర్భం ఉన్నప్పుడు వదిలిపెట్టేసి పారిపోయి అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. సరే, పోలీసులు బబ్లుని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత నువ్వెందుకు ఈ విధంగా చేసావు, నీ భార్య నాలుగు నెలల గర్భవతిగా ఉన్నప్పుడు ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయావు అంటే బబ్లు పోలీసులతో, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నా భార్య షీల అంటే నాకు ఇష్టం లేదు, కాకపోతే అప్పటికే నాలుగు నెలల గర్భవతి అయిపోయింది, రేపొద్దున బిడ్డ పుడితే ఆ బరువు బాధ్యతలు నేను మొయ్యలేను, అందుకే నేను పారిపోయాను. అలా పారిపోతూ పారిపోతూ పంజాబ్లోని లుధియానాకి వెళ్ళాను. అక్కడ ఒక బట్టల దుకాణంలో నాకు పని దొరికింది. అక్కడ పని చేసుకుంటే నాకు అక్కడ ఒక మహిళ పరిచయం అయింది. ఆ మహిళతో నాకు ప్రేమ పుట్టింది. ఆ మహిళను నేను పెళ్లి చేసుకున్నాను. క్రమక్రమంగా నేను షీలాని, నా మొదటి జీవితాన్ని, గత జీవితాన్ని పూర్తిగా మర్చిపోయానని చెప్పాడు. సరే, ఇప్పుడు బబ్లు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి షీలా ఏం చేస్తుందన్నది ఒక సస్పెన్స్గా మిగిలింది. కాకపోతే షీలా తనకు తెలిసిన బంధువులతో మాట్లాడుతూ, నేను నాలుగు నెలల గర్భంతో ఉన్నప్పుడు నన్ను నిర్దాక్షిణ్యంగా వదిలి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి రెండో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాడు. మరి అటువంటి వ్యక్తిని నా జీవితంలోకి నేను మళ్ళీ తిరిగి ఆహ్వానించదలుచుకోలేదు. ఈ ఏడు సంవత్సరాలు నేను నా భర్త లేకుండా జీవితాన్ని గడిపాను కాబట్టి నా మిగతా జీవితాన్ని కూడా నా కొడుకుని చూసుకుంటూ నేను హ్యాపీగా ఉంటాను, అంతే తప్పితే బబ్లుని మళ్ళీ నా జీవితంలోకి ఆహ్వానించనని చెప్పింది. మరి బబ్లు రెండో భార్య బబ్లుని తన జీవితంలోకి ఆహ్వానిస్తుందా, బబ్లుతో కాపురం చేస్తుందా? ఎందుకంటే అంతకు ముందే పెళ్ళయింది. మొదటి భార్య నాలుగు నెలల గర్భంతో ఉన్నప్పుడు వదిలిపెట్టేసి పారిపోయి వచ్చాడు, తనని పెళ్లి చేసుకున్నాడు. మరి అటువంటి వ్యక్తిని రెండో భార్య ఏలుకుంటుందా లేదా అన్నది సస్పెన్స్గా మారింది. మొత్తానికి ఈ ఇద్దరు భార్యలు తీసుకునే నిర్ణయం మీద బబ్లు జీవితం ఆధారపడి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ స్టోరీలో అటు హ్యాపీ ఎండింగు లేదు, ఇటు సాడ్ ఎండింగు లేదు. షీలా Instragram తిరిగేస్తూ, రీల్స్ తిరిగేస్తూ తన భర్త బతికే ఉన్నాడని ఆనందించే లోపు తన భర్త పక్కనే మరొక మహిళను చూసి రెండో భార్యన సంగతి తెలుసుకుని దుఃఖానికి లోనైంది. సుఖము దుఃఖము ఏకకాలంలో అనుభవించింది. కాబట్టి ఈ స్టోరీలో హ్యాపీ ఎండింగ్ అని చెప్పలేము, సాడ్ ఎండింగ్ అని చెప్పలేము, సుఖ దుఃఖాలు ఏకకాలంలో జరిగాయి. అలా ఒక Instragram వల్ల, socialmeddia ద్వారాలో ఉన్న Instragram వల్ల పోలీసులు ఛేదించలేని, సాల్వ్ చేయలేని ఒక కేసుని ఏడు సంవత్సరాల తర్వాత ఒక Instragram వల్ల కేసు సాల్వ్ అయింది. కాకపోతే హ్యాపీ ఎండింగ్ లేదు, సాడ్ ఎండింగ్ లేదు. మరి ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. అదేవిధంగా ఈ సోషల్ మీడియా వల్ల ఏదైతే లాభాలు ఉన్నాయో అంతే విధంగా నష్టాలు కూడా ఉన్నాయి. ఆ నష్టాలు ఒక్కొక్కసారి తీవ్రమైన నేరాలుగా, మర్డర్స్గా మారిన ఉదంతాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో సోషల్ మీడియా ద్వారా ఒక మర్డర్ ఎలా జరిగిందనేది నేను మీకు చెప్తాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.